హాయ్ టు ఆల్, ఎట్లుర్రు? మస్తు మస్తు గున్నర్లే. ఇక్కడైతే బీరువా చదివినప్పుడు చీరలన్నీ తీసిన అనమాట. మీతో కూడా షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ పెట్టిన శారీ అయితే నాకు మెచ్యూర్ అయినప్పుడు కట్టించిన శారీ. సెకండ్ శారీ నా ఎంగేజ్మెంట్ శారీ అనమాట. అండ్ ఇక్కడ మూడో శారీ, ఈ ఎల్లో కలర్ శారీ వచ్చేసి నా మ్యారేజ్కి మేనమామ పెడతారు కదా సాంగ్యం ప్రకారం. సో మేనమామ శారీ పైనే మనం పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వెళ్ళాల్సి ఉంటుంది అది. ఇదైతే మా మమ్మీ నా పెళ్ళికి పెట్టిన శారీ. ఓకే, యా, ఈ శారీ అయితే తలంబ్రాల శారీ అనమాట. సో నా అన్ని sarees కూడా, ఇది వచ్చేసి రిసెప్షన్ శారీ. ఇదైతే పెద్ద పట్టు శారీ అనమాట. ఇది ఒక 50,000 ఉంటుంది, ఆఫర్లో 30,000కి వచ్చింది. ఈ రెడ్ శారీ రీసెంట్గా అయితే తీసుకున్నాను. ఇది కూడా రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. నా దగ్గర అయితే ఎక్కువ చీరలు అయితే లేవు ఫ్రెండ్స్, బట్ నాకు చీర కట్టుకోవడం ఇష్టమే. ఈ శారీ వచ్చేసి మా అన్నయ్య పెళ్లి కోసం తీసుకున్న శారీ, 10,000. ఈ చీరలన్నిట్లో మీకు ఏ చీర నచ్చింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఈ వీడియో అంతే, సమాప్తం.